Dhanush, what can I say about you? అంటే నీ యాక్టింగ్ గురించి నేనేం చెప్పాలి? Four national awards already. ఇంక ఏం చెప్పుతూ, ఏ మాట చెప్పినా తక్కువే నీ గురించి. Anything I say is less. And Chiranjeevi garu, నేను సెట్లో అసలు I can't recognise this man. నాకు తెలియదు అసలు అది ధనుషా లేకపోతే క్యారెక్టరా. అండ్ సినిమాలో మీరు చూసి ఉంటారు, ఆయనకి కుడి చేయి, right hand, no, your right hand, the left hand, అస్సలు ఎంత full film he maintained it so well. అంటే ఎప్పుడో డాన్స్ చేసేటప్పుడు, పరిగెత్తే పరిగెత్తేటప్పుడు, ఎక్కడో ఏదో చేసేటప్పుడు మర్చిపోతాం. To maintain that hand like that, and it's outstanding, Dhanush. And suit వేసుకున్న తర్వాత కూడా you still maintain the first walk. It's not easy. బట్టలు మారగానే you, I mean, lungi కట్టుకున్నప్పుడు ఒక రకంగా నడుస్తాం, ప్యాంట్ వేసుకుంటే ఒక రకంగా నడుస్తాం, సూట్ వేసుకుంటే ఒక, but you just manage maintain that. Kurta వేసుకున్నా, సూట్ వేసుకున్నా, ఏది వేసుకున్నా you maintain that.